వెంకటేశ్వర దేవాలయంలో జరిగిన ఘటన చాలా బాధాకరమని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనని, మృతుల కుటుంబాలకు మా తరపున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాము అని, ప్రభుత్వ యంత్రాంగం ఇటువంటి వాటిపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. ఇది ప్రభుత్వ సంస్థ లేదా ప్రైవేట్ సంస్థ వ్యత్యాసం ఉండకూడదు. ఇది మన ప్రాంతంలో ఉంది కదా, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అధికారులు? తక్షణమే దీనిపై విచారణ రిటైర్డ్ జడ్జితో కమిటీ వేసి పూర్తిగా దర్యాప్తు చేయాలి అని మా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాము. పలాస ఆసుపత్రిలో ఉన్న వారిని అక్కడ జరిగిన పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుండి వెంకటేశ్వర ఆలయం వద్దకు వెళ్ళి అక్కడ ఎలా జరిగింది అని కూడా అడిగి తెలుసుకున్నారు. ఆ రోజు భక్తులు పెద్ద ఎత్తున రావడం వల్ల ఇలా జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
చెప్పిన ఆ తనయుడు ఆయన బాధ్యత వహిస్తాడా? లేదు నాకన్నా ముందు వచ్చిన మరి దేవాదాయ శాఖ మంత్రి గారు వారు బాధ్యత వహిస్తారా? లేదు అధికారిగా ఉన్న సిఎస్ బాధ్యత వహిస్తాడా? లేదు డీజీపీ బాధ్యత వహిస్తాడా? ఎవరు బాధ్యత వహిస్తారో చెప్పనండి. ఏదో ఉత్తుత్తు కాదు, దీని మీద సగమైన దర్యాప్తు జరగాలంటే న్యాయ విచారణ జరగాలి. ఒక రిటైర్డ్ జడ్జితో సిట్టింగ్ జడ్జి కానీ లేకపోతే రిటైర్డ్ జడ్జి కానీ సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిగితే దీని మీద వాస్తవాలు అంటే బయటకు వస్తాయి. ఆ ధర్మకర్త వచ్చి మరి పోలీసుకి చెప్పాడు లేదా? లేదు పోలీస్ వైఫల్యమా? లేదు ఎక్కడ ఎక్కడ ఇది కమ్యూనికేషన్ గ్యాప్ అయింది, ఏ విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది? పేపర్లోనూ ప్రజలు చెప్తున్నట్టు ప్రతి వారం రెండు వేల మంది, పదిహేను వందల మంది, మూడు వేల మంది వస్తున్నారు, నిజమా అబద్ధమా? వస్తున్నప్పుడు తగిన చర్య ఎందుకు తీసుకోలేదు? ఇంత నిర్లక్ష్యం ఎందుకయింది? ఎందుకు తొంభై నలుగురు ప్రాణాలని పొట్టన పెట్టుకున్నారు? అన్నీ బయటకు రావాలి. అది మా డిమాండ్. దయచేసి సంఘటనలు జరిగిన తర్వాత మనం సానుభూతి తెలియజేయడం, లేదు దాన్ని ఖండించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో పరిపాటు అయిపోయింది. ఒక ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది పదహారు నెలల కాలంలో, ఈ పదిహేను నెలల కాలం ఇది మూడో సంఘటన. ఇది మూడో సంఘటన. అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి నేను మాట్లాడలే. ఏది పుష్కరాల్లో చనిపోయిన ఇరవై రెండు మందో ఇరవై ఒక్క మందో దాని గురించి, ఇరవై ఏడు మంది దాని గురించి నేను మాట్లాడలే. ఈ పదహారు నెలల కాలంలో ఇది మూడో సంఘటన. ఒకటి తిరుపతిలో ఇదే సేమ్ వేలో, అక్కడ తర్వాత సింహాచలంలో మళ్ళీ భక్తులు క్యూ లైన్లు, అక్కడ క్యూలో, ఇక్కడ క్యూలో, ఇక్కడ అయితే ప్రైవేట్ ప్రైవేటు పబ్లిక్ డెఫినేషన్లే మా కన్నబాబు గారు చెప్పారు. ఒక్క విషయాన్ని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, ఈ స్థానికంగా ఉన్న యంత్రాంగాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. టెంపుల్ ఈ ఈ ఈ కోవిల దానికి సుమారు నాలుగో నెలలో ఇది ప్రారంభమైంది. ఎనిమిది ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నాలుగో నెలలో దీన్ని పునః ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి ప్రతి శనివారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఉత్తర రోజుల్లో మామూలుగా జరుగుతున్నాయి. శనివారం నాడు సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు వస్తున్న విషయాన్ని ప్రజలందరూ చెప్తున్నారు. ఇది నా మాట కాదు, నిన్న మీ టీవీలు చెప్పాయి, ప్రజలు అడిగారు. నేను వెంటనే సంఘటన జరిగిన వెంటనే మా డాక్టర్ గారితో ఫోన్లో మాట్లాడడం, అప్పలరాజు గారితో ఆయన్ని అడిగాము. అందరూ ఎవరిని అడిగినా ఇక్కడ అడిగినా అందరూ చెప్తున్నారు. నిన్న నిన్న ఆశ్వాస సంఘటనలు జరిగిన తర్వాత మనం సానుభూతి తెలియజేయడం, లేదు దాన్ని ఖండించడం, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో పరిపాటు అయిపోయింది. ఒక ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది పదహారు నెలల కాలంలో, ఈ పదిహేను నెలల కాలం ఇది మూడో సంఘటన. ఇది మూడో సంఘటన. అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి నేను మాట్లాడలే. ఏది పుష్కరాల్లో చనిపోయిన ఇరవై రెండు మందో ఇరవై ఒక మందో దాని గురించి, ఇరవై ఏడు మంది దాని గురించి నేను మాట్లాడలే. ఈ పదహారు నెలల కాలంలో ఇది మూడో సంఘటన. ఒకటి తిరుపతిలో ఇదే సేమ్ వేలో.
ఒరే బాబా చివరి పెట్టరా, లేకపోతే ఇంకో బ్యాగ్ తండి, చిన్న బ్యాగ్ అడిగాను ఇప్పుడే, నేను చెప్పాను చెప్పాను. ఓకేనా? ఏ బాబు మీడియాలో ఎవరో ఒకరి బండి దగ్గర ఉండండి, బండి పడిపోకుండా ఎవరో ఒకరు రండి. ఇంకో బ్యాగ్ పెట్టండి, చిన్న బ్యాగు.